హీనింగ్ కాలేజ్ లో హాస్టల్ లో కెమెరా లు ఉన్నాయి దానివల్ల వల్ల ఆడపిల్లలకి ఇబ్బంది అయిందని చెప్పి ఇతర రాత్రి నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు బాగా చేపట్టారు తెలిసిన వెంటనే వాయిస్ చెప్తున్నారు

అలాగే కలెక్టర్ గారు ఎస్పి గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది స్టూడెంట్స్ అందరితో కూడా మాట్లాడడం కూడా జరిగింది దాదాపు వాళ్ళకి చెప్పేది ఏంటంటే త్రీ డేస్ బ్యాకే వార్డెన్ గారికి నేను చెప్పాం ఇది యాజమాన్య దృష్టి కూడా వెళ్ళింది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు అయినా కూడా అక్కడ ఎటువంటి ఇది జరగలేదు దాని మీద మాకు భయం వేసి మేము అందరూ కూడా ఆందోళన చేయడం జరుగుతుందని చెప్పి చెప్పారు వాళ్ళందరూ కూడా ఎందుకంటే ఇది చాలా ఇక్కడైతే ఏం జరిగింది కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సిన అవసరం ఉంది రాత్రి కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేశారు ఎఫ్ఐఆర్ కట్టారు అయితే స్టూడెంట్స్ కూడా చాలా మంది ఆడపిల్లలు ఏదో జరిగిపోయిందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనతో వాళ్ళందరూ కూడా భయపడుతున్నారు ఉన్నారు పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి ఇమీడియట్ గా ఆల్రెడీ న్స్టిటేబుల్స్ తో అలాగే లేడీ సిఐలు ఐటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక టీం కింద వేసి వారితో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇలాంటిది ఎక్కడన్నా ఐటీకి సంబంధించిన దాంట్లో టెక్నాలజీలో ట్రాన్స్ఫర్స్ టోటల్ కూడా ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అయితే ఇక్కడ విచారణ జరిగే వరకు ఏం జరిగిందనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ రావడానికి అవకాశం కొంత అనుమానాలు కూడా ఉన్నాయి అనుమానాన్ని కూడా చేసుకునే చేసుకునేదానికి కొత్త ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్గా చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది దీన్ని చాలా రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా తీసుకుంది ఈ విషయం ఇక్కడ గతంలో గతంలో కూడా చూసాం ఎక్కడన్నా హాస్టల్స్లో కానీ లేదంటే ఎక్కడన్నా ఆడపిల్లల మీద ఏదైనా జరిగితే ఇమీడియట్గా స్పందించి వెంటనే వాటి మీద చర్యలు తీసుకోవడం జరిగింది గవర్నమెంట్ అయితే చాలా సీరియస్ గా ఉంది ప్రభుత్వం రెండు రోజులు ఎంత వీలైతే అంత తొందరగా దీంట్లో బాధ్యులైన చాలా సివియర్ గా ఉంటాయి దాంట్లో ఎక్కువ అనుమానం లేవు మరి స్టూడెంట్స్ అందరూ కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది మరి ఫైనల్ ఇయర్ కి సంబంధించినటువంటి వాళ్ళు చాలా మంది రాత్రి నుంచి ఇక్కడ ఉన్నారు మాకే ఉన్న కెరీర్కి సంబంధించి ఇబ్బంది అంటే దానికి కూడా యాజమాన్యం వాళ్ళందరూ కూడా మాట్లాడారు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది ఎటువంటి ఇబ్బంది లేదు ఇందులో ఏదన్నా ఉన్నా కూడా ఎంతటి వారినైనా వదిలే సమస్య లేదు కింద వాడు చెప్పే స్టూడెంట్స్ ఉన్నారు వార్డెన్ ఉన్నారని అలాగే కాలేజీ యాజమాన్యాన్ని దృష్టి కూడా తీసుకెళ్ళాలి ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఏదన్నా ఎవర్ ఎన్వైరన్మెంట్ దాకూడ అవసరత కాలేజ్ మీద కూడా చర్యలు తీసుకోవడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని విషయాన్ని విషయం తెలిgesetz కాలేజ్ లో వరకు స్పందించలేదు మమ్మల్ని భయపెట్టే ప్రయత్నం చేశారని పిల్లలు చెప్తూ అలాగే ఎవరో ఒక అమ్మాయి మీద అలాగే ఒక అబ్బాయి మీద ఎలిగేషన్ వాళ్ళైతే వేస్తున్నారు వీళ్ళే ఇదంతా చేశారు ఆ పాప వల్లే వల్ల ఇదంతా జరిగింది అని వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ ఎవరైతే పిల్లలు వాళ్ళు వాళ్ళతో మాట్లాడినటువంటి సందర్భంలో వాళ్ళని అడిగాం నేను కూడా స్వయంగానే అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే మాకు డేస్ కాలర్స్ నుంచి కాల్స్ వచ్చింది ఏమో మీరు ఏమైనా చూసారా కెమెరాలు చూసారా లేకపోతే ఇంటర్నెట్ డే స్కాలర్స్ కాల్స్ కొన్ని ఏమైనా వీడియోస్ ఏమైనా చూపించారంటే అవి కూడా ఉన్నాయి అంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా టోటల్ దీన్ని ఇంటర్ మొత్తం అంతా కూడా ఇన్వెస్టిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఇది చిన్న విషయం కాదు చాలా సీరియస్గా అయితే ప్రభుత్వం ఉంది చిన్న విషయం కాదు ఇది చాలా క్లుప్తంగా ఎందుకంటే వాళ్ళ సోషల్ మీడియాని చూస్తున్నారు ఐటీని ఎలా కావాలో వాడుకునే టెక్నాలజీలు వాటిని చూస్తున్నారు దానికి మించిన విధంగా మనం దాన్ని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది తప్పకుండా దీంట్లో ఎవరున్నా కూడా వదిలేస్తాం మన యాజమాన్య నుంచి కూడా ఇబ్బంది పెడుతున్నారు దాని మీద యాజమాన్య నుంచి ఆల్రెడీ అడిగింది దాని క్లారిఫికేషన్ సర్క్యులర్ కూడా సర్క్యులర్ కూడా ఇమ్మని చెప్పి మేము ఎవరు ఈ కేసులో ఇన్వాల్వ్ అయినోడు తప్ప మిగతా వాళ్ళు ఎవరిని కూడా కాలేజీ యాజమాని ఇబ్బంది పెట్టద్దని చెప్పి ఒక సర్కులర్ తయారు చేసే ముందు చెప్పడం హాస్టల్ వార్డెన్ కూడా హాస్టల్లోనే కర్రలు తీసుకుని వెంట పడ్డారు అనేటువంటి మాట చాలా చెప్తా ఉన్నారు బాధపడుతూ ఏడుస్తూ ఆడపిల్లలు మాట్లాడిన పరిస్థితి ఉంది అని అది చాలా విషయాలు చెప్పారు ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఎందుకంటే దానికి చెప్పలేని వాళ్ళు ఉన్నా మా దృష్టికి తీసుకొచ్చిన దాని మీద మేము కూడా

అనే స్టేట్మెంట్ రావడం ఒక రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది కదా అది కాలేజ్ వాళ్ళు చెప్పినట్టు డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తాను డీటెయిల్ చేసి ఎవరి వదిలేస్తాను సార్